Hello all, welcome back to my channel. నేను ఇవాళ వచ్చేసి ఒక simple and healthy snack item అయితే చూపిస్తున్నాను. ఇది ఒక్కటి ఉంటే చాలు, ఈజీగా స్నాక్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే చపాతీలు అయితే ఆల్రెడీ మార్నింగ్ చేసినవి ఉంటే అవి అయితే ఇంకా ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ తీసుకున్న, ఒక 2 ఆనియన్స్ తీసుకున్నా. అలాగే కొన్ని వెల్లుల్లి, కొంచెం కరివేపాకు తీసుకున్నా. ఇంకా కొత్తిమీర తీసుకోవాలి, క్యారెట్, క్యాప్సికమ్ కూడా తీసుకోవచ్చు, బట్ నేను అవేమీ వేయట్లే. ఇక్కడ చూస్తున్నారుగా, ప్యాన్ అయితే పెట్టి కాస్త ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇంకా కొంచెం జీలకర్ర వేసుకొని అది వేగిన తర్వాత ఈ వెల్లుల్లి అయితే వేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఫైన్ చాపుడుగా కట్ చేసుకోవాలి, చూస్తున్నారుగా. అలా కట్ చేసి అవి కాస్త వేగిన తర్వాత ఇంకా పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇంకా నేను పచ్చిమిర్చి స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లల కోసం కదా అని కారం వేసుకోవచ్చని. ఇంకా వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నా, ఇంకా కరివేపాకు కూడా వేసుకుంటున్నా. ఇవి బాగా వేగనివ్వాలండి, కాస్త ఉల్లిపాయలు అనేవి మగ్గనివ్వాలి, మగ్గితేనే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారుగా, ఇంకా ఇవైతే బాగా అంటే బాగా కలుపుకోవాలి, కాస్త మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అయితే వీటికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి బాగా టాస్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొన్ని లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేయాలండి. అంటే కొంచెం ఆ ఉల్లిపాయలు అనేవి కొంచెం మెత్తగా అవ్వడానికి కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత అయితే ఇక్కడ చూస్తున్నారుగా, నేనైతే చపాతీ పీసెస్ అయితే వేస్తున్నాను. ఇలా ఫైన్గా సన్నగా కట్ చేసుకోవాలి చపాతీలు. ఇంకా ఇవి కట్ చేసుకొని బాగా అంటే బాగా కలుపుకోవాలండి. కలుపుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను కొత్తిమీర అయితే వేయలేదు లేదని. ఇంకా అంతే, వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది హెల్త్కి మంచిది, అలాగే ఈజీగా అయిపోతుంది. చపాతీలు ఆల్రెడీ చేసి ఉన్నాయంటే ఈజీగా అయితే స్నాక్ ఐటమ్ అయితే రెడీ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Okay, bye.